ప్రధాని మోడీపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. నితీష్ కుమార్, చంద్రబాబు సపోర్ట్ చేయకపోతే ప్రధానిగా మోడీ ఉండలేరన్నారు. మోడీ ప్రధానిగా ఉండడానికి ఒక కాలు చంద్రబాబు, మరో కాలు నితీష్ కుమార్ అని, వీళ్ళిద్దరినీ అడ్డుపెట్టుకుని రాజ్యాంగం మార్చాలని చూస్తున్నారని నారాయణ ఆరోపించారు. అన్ని హక్కులను కాలరాస్తూ పార్లమెంట్ను రద్దు చేసేలా చూస్తున్నారని విమర్శించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చట్ట ప్రకారం సాధ్యం కాదని 2/3 పార్లమెంట్ సభ్యులు ఒప్పుకోవాలన్నారు నారాయణ. ప్రస్తుతం హైదరాబాద్లో హైడ్రా అందరినీ వేధిస్తున్న సమస్య అన్నారు. భూగర్భ జలాలు పెరగాలన్నా, కాలుష్యం నివారించాలన్నా చెరువులు అవసరమని, మొదటగా నాలాలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు నారాయణ. మూసీ ప్రక్షాళన జరగాల్సిందేనని ఖరాఖండిగా చెప్పారు. ముందు పేదవాళ్లకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత వారి ఇళ్లను ఖాళీ చేయించాలని, ఆక్రమణలు జరిగిన చోట ఖచ్చితంగా కూల్చివేయాల్సిందేనని, ఎఫ్టీఎల్ పరిధిలోని కమర్షియల్ భవనాలను కూల్చివేయాలని డిమాండ్ చేశారు నారాయణ.
One nation, one election, one vote, one leader అనేది ఒక ప్రమాదకరమైనటువంటి విధానాన్ని మోడీ మొదటి నుంచి ప్రవేశపెడతా ఉన్నాడు. దాన్ని చట్ట ప్రకారం చేయడం సాధ్యం కాదు. 2/3 స్టేట్స్ మీద ఒప్పుకోవాలా, 2/3 పార్లమెంటు మెంబర్స్ ఒప్పుకోవాలా, ఇవన్నీ జరిగితే కానీ సాధ్యం కాదు. దానికి అవకాశం లేదు. ఆయనకే సొంత బలం లేదు. అది నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయకపోతే మోడీ ప్రధానమంత్రి ఉండలేడు. ఆయనకి నిలబడడానికి నీ కాళ్ళు లేవు. ఒక కాలు చంద్రబాబు నాయుడు, ఒక కాలు నితీష్ కుమారు. వీళ్ళపైన ఆధారపడి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని మొత్తం మార్చాలని ప్రయత్నిస్తున్నాడు. అది సాధ్యం కాదు. అయితే వాళ్ళు ఏం చేయబోతున్నారు ఇప్పుడు నాకు తెలిసినంత ప్రకారం అన్నీ ఆర్డినెన్స్ రూపంగా అన్ని హక్కుల్ని కాలు రాస్తూ ఆర్డినెన్స్ ప్రవేశపెట్టి పార్లమెంటరీ రద్దు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అది చట్టవిరుద్ధం. అది చట్టవిరుద్ధం చేసుకోపండి, మీ ఇష్టం, మేము రద్దు చేస్తాను ఆర్డినెన్స్ చేసి ఎలక్షన్స్ పోతాం అనేటువంటి ఒక మొండి వాదంతో కేంద్ర ప్రభుత్వం పరుగులు తీస్తూ ఉంది. అదే జరిగితే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, ఫెడరలిజం అసలు ఉండదు, ఈ రాజ్యాంగానికి నష్టం వస్తుంది. అంటే ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి ఉపయోగపడే ఆలోచన చేస్తున్నారు. రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి నువ్వు పార్లమెంటరీ ప్రధానమంత్రికి ఎట్ట అవుతావు? దానికి చంద్రబాబు నాయుడు టీడీపీ నాయకుడు కానీ, నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి కానీ అట్లా సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైనా వాళ్ళు నోరు తెరవాల్సి వస్తుంది. అందువల్ల ఇది one nation, one vote, one leader అని చివరికి మోడీ అనే విశ్వరూపం చెప్పడానికి ఉపయోగపడే పద్ధతుల్లో భారతదేశానికి ప్రజాస్వామ్య చీకటి రావడానికి ఒక ప్రయత్నం జరుగుతున్నాయి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే దేశవ్యాప్తంగా కూడా ఆందోళన సాగించేందుకు మా ప్రయత్నాలు మేము చేస్తాం.
హైడ్రా అందరినీ వేధిస్తున్న సమస్య హైదరాబాద్లో. అది హైడ్రా సంబంధించిన సమస్య పైన కమ్యూనిస్ట్ పార్టీకి ఒక స్పష్టమైన అవగాహన ఉంది. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, పెద్దానికి మీ జెండా ఎత్తుకుని తిరిగేవాళ్ళు కదా, మీ జెండాలు ఏమైనాయి, జెండాలు మాసిపోయినాయా, రంగు మారిపోయిందా అని చెప్పేసి చాలామంది సెటైర్ చేస్తున్నారు. క్లియర్ చేయాలి. రెండు, మూసీ పరివాహకం, దాన్ని క్లియర్ చేయాల్సిందే, దానికి ప్రత్యామ్నాయం చూపించాల్సిందే. మూడు, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేయాల్సిందే, దానిలో రాజీ పడాల్సిన పని లేదు. ఇప్పుడు ఏమో కొంతమంది అంటున్నారు సీఎం తమ్ముడుతుంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి అంటున్నారు.